మా సిఏ గారిని ఇండియా పాకిస్తాన్ మధ్య కాశ్మీర్ లో వెళ్ళిపోతారా సార్ ఇక తప్పేదే ఉంది నడిపించు నా నావా నడి చంద్రమున దేవా అని పాడుకుంటూ వెళ్ళండి సామాన్లు తీసి తీసుకురండి రండి హలో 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 ఇక్కడేనా తమరుండేది బాగున్నారా మేము బాలేదని ఎవరైనా చెప్పారా మీరేవాళ్ళు ఇంకా బ్యాచిలర్ గానే ఉన్నారు జాన్సీ ఎవరైనా మన రిలేషన్ చచ్చా వీడొక నీచుడు పెళ్ళం బతుకుండగానే పెళ్లి కాలేదని అబద్ధం చెప్పి పెళ్లి మీద పెళ్లి చేసుకున్నా లుచ్చాగాడు వంద అబద్ధాలు పెళ్లి చేయమన్నారు కదండి దాన్ని మిస్అండర్స్టాండ్ చేసుకుని ఒక అబద్ధం ఆడి వంద పెళ్లి చేసుకుందాం అని అనుకుంటుంటాడు అందుకే రెండేళ్లు జైల్లో పెట్టించాడు ఆ న్యూస్ చాలా పేపర్లో వేశారండి అన్ని టీవీలోనూ చూపించారు అన్ని టీవీలోనూ కదలబాయి ఒక యూట్యూబ్ లోనూ చూపించారు విన్నారా ఈ టీవీలో చూపించారంట మళ్ళీ ఏమైనా వేద వేషాలు వేస్తున్నావా ఏం వేద వేషాలు వేస్తాలండి బుద్ధిగా కామెడీ వేషాలు వేసుకుంటున్నాడు మాస్టర్ ఇట్లా ఇన్ఫర్మేషన్ చాలు మీరు సైలెంట్ అయిపోండి ఆ మాస్టర్ మాస్టర్ మీరు పెళ్లిళ్ళ మీద పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు కదా మరి ఒకటి తెలియకుండా ఒకళ్ళని ఒకళ్ళు తెలియకుండా ఒకళ్ళని ఎలా మేనేజ్ చేస్తున్నారు కొంచెం డీటెయిల్స్ చెప్తారా మనకెందుకురా డైరెక్టర్ మనకు దగ్గరగా ఉంది కదండి వీడి సీరియల్ సీన్ సీన్లు మనకు పనికి వస్తాయేమోనని ఏడు సేవలే పాత మీరు వెళ్ళండి నేను సమాలు తీసుకుని వస్తాను కొంచెం కేర్ఫుల్ గా మేనేజ్ చేయించుకున్నాను ఏమండి రారే వస్తున్నా ఏ ఫ్లోర్

చాలా చండాలంగా ఉంది వేరే ఫ్లాట్ చూసుకుందాం మీకు అసలు టేస్టీ లేదంటండి ఇంత చక్కటి వ్యూ ఉంటే బాగలేదా నాకు బ్రహ్మాండగా నచ్చింది పైగా వాస్తు కూడా చాలా బాగుంది మాట్లాడుకుంటా సామాన్లు తీసుకురండి అలాగే చచ్చావరా బాబు డాడీ వచ్చారా నువ్వు లోపలికి వెళ్ళు నేను వస్తాగా అదేమిటండి అక్కడే ఆగిపోయారు అవును ఈ సామాన్లన్నీ ఏమిటండి ఇవన్నీ మనకున్నాయి కదా మళ్ళీ నుండి వదిచ్చారు ఏమండి ఏవిటండి సామాన్లు తీసుకురారే ఆవిడెవరండి ఈవిడెవరండి మాట్లాడండి ఏవిటండి ఎవరు ఆవిడ అసలు మీరెవరు ఎవరు నేను ఆయన భార్యని ఏంటి నా భర్తకి నువ్వు భార్యవా నీ భర్త ఏ సైట్ అయితే జోడు పెంచుకో ఆయన నా భర్త ఇదిగో నా మొగుడు పట్టుకొని నీ భర్త అంటే పళ్ళు రాలిపోతాయి నా భర్త నా భర్త అంటే పళ్ళు రాలిపోతాయా మధ్యనైపోతావు చూపించు కావాలంటే చూడు నా మళ్ళీ మంగళసూత్రం కూడా కట్టారు అది నువ్వు కట్టుకుని ఆయన తాళి కట్టింది నాకు ఇంకా కావాలంటే మా ఇద్దరికి పుట్టిన బాబుని కూడా చూడు ఇదిగో అది ఇది అన్నామంటే కత్తి పెట్టి తీసుకొని నరికేస్తాను

ఏంటి ఏమిటి అన్యాయం దాన్ని పెళ్లి చేసుకుని బిడ్డను కానీ నన్ను రెండో పెళ్లి చేసుకుంటారా ఇదిగో నువ్వు మాతో మాట్లాడుతున్నా నేను రెండో పెళ్లి చేసుకోవడం ఏంటి చేసుకోకపోతే ఆ ఫోటోస్ ఏమిటి ఆ ఫోటోలో ఉంది నేను కాదు ఏంటి ఈ ఫోటోల్లో ఉన్నది మీరు కదా హండ్రెడ్ పర్సెంట్ కాదు ఆ వ్యక్తి వేరు నేను వేరు కావాలని చూడండి మీ ఆయన నాకు ఉంది మీ ఆయనకి చెవు పోగుంది నాకు లేదు కళజోడు పెట్టుకొని చెవు పోగు తీసేసి ఉంటావు చెప్పుచ్చు కొడతాను మధ్యలో ఎంటర్ అయ్యే నాకు బై బర్త్ కళజోడు ఉంది చెవు పోగలేదు ఈ నబతాలు మోసాలు ఎప్పుడు నేర్చుకున్నారండి మిమ్మల్ని మోసం చేసే అవసరం నాకే ఉంది మీ భర్త నాలె ఉండొచ్చు అంటే పోచా అవ్వచ్చు అయితే మీరు నా భర్త కాదా నేను మీ భర్తను ఒప్పుకుంటే మీ ఒరిజినల్ మొగుడు అన్యాయం అయిపోతాడు ఆవిడ మొగుడు కాదు ముందు నేను అన్యాయం అయిపోతాను రండి ఈడ రండి బాబు అడుగు పెట్టగానే ఇంత జరికి ఇచ్చింది రేపులో జరుకులు వస్తేనే ఫ్లాట్స్ వస్తున్నది ఇప్పుడు మీరెవ్వరు అందరికీ తెలిసిందిగా ఇక మీదట ఏ గొడవలు రావు సరే ఉండు నా బుర్ర హీటైక్ పోయిన స్నానం చేస్తాను ఏంటమ్మా ఆయనే మీ ఆయన అవునండి మరి ఆయన కాదు జూయల్ రోల్ అంటున్నాడు అది అర్థం కావటం లేదండి ఎక్స్క్యూజ్ మీ ఏంటి అర్చన ఫ్లాట్స్ వాళ్ళు ఏమైనా మీటింగ్ పెట్టారా మీటింగ్ కాదు బాబు చిన్న షూటింగ్ జరిగి యాక్సిడెంట్ అయింది ఏంటది ఏమండి మన ఎదురు ఫ్లాట్ లోకి ఓ భార్యాభర్తలు వచ్చారు ఆ భర్త అచ్చం మీలాగే ఉన్నాడండి ఏంటలా చూస్తున్నారు ఈయన మీ ఆయన కాదు మా ఆయన నమస్కారం అండి అరే కళ్ళ చూడు పెడితే మా ఆయనలాగే ఉంటారు అవును మీ వారన్నట్టు జ్యువెల్ ఏమండి నిజం తెలియక మిమ్మల్ని అందాన్ని మాట్లాడినా సారీ పర్వాలేదులండి మీ ప్లేస్ లో నేనున్నా అలాగే అనేదాన్ని ఓసారి మీ వారిని పిలవండి మా వారిని చూపించి పరిచయం చేద్దాం అలాగే మీరు వెళ్ళకండి నేను వెళ్ళి సడన్ సర్ప్రైజ్ చేసి వస్తాను ఓకే ఫ్రెంట్ ఇట్స్ అ వండర్ అవును నిజమే మన ఇద్దరం కౌలపల్లం అంటే ఈజీగా నమ్మేస్తారు అవునండి నేను ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే నన్ను నేను అత్తంలో చూసుకున్నట్టుగా ఉంది రాముడు భీముడు ఇంద్రుడు చంద్రుడు హలో బ్రదర్ల మన ఇద్దరం బ్రదర్స్ లానే ఉన్నాం అసరేగానే మీరేం చేస్తున్నారు నేను దోమలు కూడా పోలీస్ స్టేషన్‌లో సియాగా పని చేస్తున్నాను ఇ�టికి మీరేం చేస్తున్నారు అరే చాలా ఆశ్చర్యంగా ఉంది నేను పోలీస్ డిపార్ట్మెంటే మీలాగే నేను కూడా సర్కిల్ ఇన్స్పెక్టర్ గానే పని చేస్తున్నాను వీళ్ళితే రూపాయలే కాదు బుచ్చోగలు కూడా కలిసే కలిసి ఇలా చూస్తుంటే టికెట్ లేకుండా హలో బ్రదర్ సినిమా చూసినట్టుగా ఉంది మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉందండి అప్పుడప్పుడు మన ఇద్దరం ఇలా కలుసుకుంటూ ఉన్నాం అలాగేనండి తప్పకుండా అర్చనా అర్చన అలా ఉన్నారు. చాలా థ్రిల్లింగ్ గా ఉంది బాగా థ్రిల్లింగ్ ఉంది. ఇంకా అన్నమాటలకి మరోసారి సారీ చెప్తున్నాను. బలవరే అవన్నీ మర్చిపోండి. ఇక నుంచి ఇద్దరు ఫ్రెండ్స్. థ్యాంక్ యూ పద. బై. హలో పబ్లిక్ ఇంకా నంటున్నారంటి డబల్ పొజి సినిమా అయిపోయింది పదండి పదండి. మీరు కమల పిల్లలు కాదుగా. ఓకే పాలికిల ఎలా వచ్చేయండి. హ్మ్ నాకు ఆశ్చర్యంగానే ఉంది. ఒకవేళ మీ నాన్న గారికి వాళ్ళ అమ్మగారికి ఏవై చే మా నాన్న అటుడు కాదు పోనీ వాళ్ళ నాన్న గారికి మీ అమ్మగారికి ఏ తయ్యలే తిక్కు మాలిన లాజికల్ తీగ టిఫిన్ ఏదైనా చెయ్య్ ఆకలేస్తుంది రెండు నిమిషాలే చేస్తా కూర్చోండి తొందర లేదు లేట్ గా లేటెస్ట్ గా చేయి ఇంతలో స్నానం చేసి వస్తా చదువుకురా

ఇప్పుడేగా వచ్చారు ఈ రోజు నుంచి రెండు షిఫ్ట్లు చేయాలి పని హలో హలో నేనండి హలో అర్చనా అర్చన అర్చనండి అర్చనా అన్నది నిన్ను కాదు ఇక్కడ మా స్టేషన్ లో పంతులు గారు పూజ చేస్తుంటే అర్చన సరిగ్గా చేయమంటున్నాను అవును ఏంటి ఈ టైంలో ఫోన్ చేసావు ఇంట్లో పరమ బోర్ గా ఉందండి ఎదురు అర్చనతో కాలక్షేపం చేద్దాం అంటే ఆవిడ వాళ్ళ ఆయనతో కలిసి జూకు వెళ్తాందట అవును మీకెళ్ళి తెలుసు వాళ్ళ ఆయన చెప్పాడు మనం వెళ్దావా ఈ రోజు వద్దు రేపు ఎప్పుడైనా వెళ్దాం ఇప్పుడు నాకు వేరే అపాయింట్మెంట్ ఉంది అంతేలేండి మీకు నాకంటే అదే ఎక్కువైపోయింది అదా అదే అదే ఆ బోర్డు ఉద్యోగం దానికోసం డే అండ్ నైట్ కష్టపడతారు నాకోసం ఒక్క పోటు కూడా కేటాయించలేరు అంటే నాకేం చెప్పద్దు మర్యాదగా వస్తారా రారా నువ్వంత ఎఫెక్షన్ తో అడుగుతుంటే రాకుండా ఎలా ఉంటాను వస్తా అయితే ఓ పని చేయండి నేను మూడు గంటలకల్లా కల్లా జూలో వెయిట్ చేస్తుంటాను మీరు అట్నం చోటే డైరెక్ట్ గా వచ్చేయండి అలాగే ఏంటి సార్ మళ్ళీ ఏదైనా ప్రాబ్లమా అవును వీళ్ళిద్దరితో చస్తున్నాను అంటే దీన్ని బట్టి టూ టౌన్స్ అయినా కూడా టూ టౌన్స్ పెట్టకూడదు అన్నమాట నీతులొద్దు సలహా చెప్పు అరే ఝాన్సీ జూకు తీసుకెళ్ళమంటుంది అర్చన జూకు తీసుకెళ్ళమంటుంది నువ్వైతే ఎవరిని తీసుకెళ్తావు ఊరుకోడు సార్ మీ ఆవిడని నేను ఎలా తీసుకెళ్తాను నిన్ను తీసుకెళ్ళమంటలేదు ఈ ప్రాబ్లం నీకు వస్తే ఏం చేసేవాడని అడుగుతున్నాను నేనైతేనండి సోలోగా ఒక్కడే జూకి వెళ్ళిపోయి సింహం నోట్లో తలకాయ పెట్టి చచ్చిపోతానండి అంటే నన్ను చచ్చిపోమంటా ఈ సారి కొద్దులండి ఓ పని చేయండి సార్ వన్ టౌన్ గారు సాఫ్ట్ కాబట్టి ఆవిడని వదిలేసి టూ టౌన్ గారు ఫాస్ట్ కాబట్టి ఆవిడ తీసుకెళ్ళిపోండి అయితే నువ్వు పెద్దవాడికి ఫోన్ చేసి అయ్యారు బయటికి వెళ్ళారు రేపు తీసుకెళ్తారని చెప్పి కవర్ చేయి నేను చిన్నవాడిని కవరేజ్ చేసుకుంటా ఓకే సార్ ఏంటండి ఎక్కడ బయలుదేరారు అదే జూకి అయితే ఆటోలో వెళ్తానండి అసలు నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చావు సార్ వన్ టౌన్ ఫోన్ ఎవరు ఎత్తడం సార్ నమస్తే మీరు ఇక్కడ వన్ టౌన్ ఏంటి అది ఆఫీస్ పనిలే నేను ఇంటి దగ్గర ఉండమని ఇక్కడికి ఇక్కడ ఏం లేదు జూ ఇక్కడికి దగ్గర కదా మీరు ఇక్కడ నుంచి ఇంటికొచ్చి వచ్చి అక్కడి నుంచి జూకు వెళ్ళటం టైం వేస్ట్ కదా మేమే వచ్చేసాం మంచి టైం సెన్స్ మనం ఇండియా మనం అమెరికా